ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వృద్ధులకు, వికలాంగులకు, కిడ్నీ బాధితులకు ఒకటవ తేదీన తెల్లవారుజామునే నగదు పంపిణీ చేయటానికి తెలుగుదేశం వారి కుయుక్తుల ద్వారా ఎన్నికల సంఘం ద్వారా ఆదేశాలు జారీ చేయించి నగదు పంపిణీ చేయకుండా అడ్డుకున్నారు. అంటే వాళ్ళు విజయవంతం అయ్యారు ఈ విషయంలో. అయితే ఈ విజయవంతం అయ్యే అవ్వటం అనేది వారిని ఏ విధంగా రాజకీయంగా దెబ్బతీస్తుంది అనే ఆలోచన వారికి కొంచెం కూడా ఉన్నట్టు లేదు. ప్రభుత్వ ఉద్యోగులతో ఇప్పించండి, ప్రభుత్వ ఉద్యోగులతో ఇప్పిస్తారు, కొంచెం ఆలస్యంగా అటు ఇటు అయినా తప్పకుండా ఇప్పిస్తారు. సెల్ ఫోన్లు, ట్యాబ్లను డిపాజిట్ చేసుకోండి, ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గర డిపాజిట్ చేస్తారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశం. కేంద్ర ఎన్నికల సంఘానికి కొంచెమైనా ఇంగితం ఉన్నదా లేదా అన్న అంశం మీద ఆ ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో అరవై లక్షలు, దాదాపు అరవై లక్షలకు పైగా ఉన్న వృద్ధులకు, కిడ్నీ బాధితులకు, వికలాంగులకు ఒకటవ తారీఖున నిధులు పంపిణీ చేసే వ్యవస్థ ప్రభుత్వ ఉద్యోగులు చేస్తారా? తెల్లవారుజామునే లేస్తారా వాళ్ళు? విందులు వినోదాలతో రాత్రులు గడిపిన వారు ఉదయం లేచి నిజానికి వారు సహాయం చేస్తారా? వారికి అసలు ఇంక్లినేషన్ ఉంటుందా? మాకు టీఏ ఇవ్వండి, డిఏ ఇవ్వండి, అదనపు వేతనం ఇవ్వండి, అదనపు మొత్తం చెల్లించండి అని అడగకుండా ఉంటారా? నిజానికి వాలంటీర్ వ్యవస్థను పెట్టడం ద్వారా ఒక గ్రామీణ ప్రాంతాలలోనూ పేద ప్రజలకు సహాయం చేసే మార్గాల్లోనూ కొత్త వినూత్న ధోరణి ప్రదర్శించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్ల మొదటి నుంచి ఉద్యోగ వర్గాలు, ఉద్యోగ స్వామ్యము కన్నెర్రగానే ఉంది. రాజకీయ ప్రత్యర్థి రాజకీయ పార్టీలు కన్నెర్రగానే ఉన్నాయి. ఈ అవ్వాతాతల మీద ఏమైనా పగబట్టి చంద్రబాబు నాయుడు ఈ విధంగా వ్యవహరిస్తున్నారా అనేది ఇప్పుడు ప్రజలు చర్చిస్తున్నారు. నిజానికి మూడు రాజధానుల వ్యవహారాన్ని వ్యతిరేకించడం ద్వారా ఉత్తరాంధ్రలోను రాయలసీమలోను డొల్లైపోయిన ఆ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూడా ఈ అవ్వాతాతలకు వాలంటీర్ల ద్వారా నగదు పంపిణీ చేయటాన్ని అడ్డుకోవటం ద్వారా తానేదో సాధించానని రాక్షసానందం పొందుతుండవచ్చు. దీనికి పొలిటికల్ కాస్ట్ ఉంటుంది, భయంకరంగా దెబ్బతింటామనే విషయం మాత్రము వారికి అర్థమై ఉండకపోవచ్చు. అది ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత బాగా అర్థం అవుతుంది. ఈ రాక్షసానందం పొందటంలో మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ కూడా పాత్ర వహించడము, సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ పేరుతోటి ఈ వ్యవహారం కోర్టులో కేసులు వేయించడము, తర్వాత ఎన్నికల సంఘం ముందుకు వెళ్ళటము, ఇవన్నీ ప్రజలు జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. పింఛన్లు సహా అన్ని నగదు పంపిణీ పథకాలకు ఏపీలో వాలంటీర్లకు దూరంగా ఉంచాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. వాలంటీర్లపై విష ప్రచారం చేస్తూ ఎన్నికల సంఘంలోని ప్రభావితం చేశారని మనం భావించవచ్చు. ఎన్నికల నియమావళి ముగిసే వరకు వారి వద్ద ఉన్న పరికరాలను, మొబైల్స్, ట్యాబ్స్, టాబ్లెట్స్, ఇతర జిల్లా ఇతర సామాగ్రి జిల్లా ఎన్నికల అధికారుల వద్ద డిపాజిట్ చేసుకోవాలని స్పష్టం చేసింది. అంటే వాలంటీర్లు అన్న వాళ్ళు దేశద్రోహులు అన్న స్థాయిలో ఎన్నికల సంఘం ఆదేశాలు ఉన్నాయని వాలంటీర్లు చాలా తీవ్రంగా స్పందిస్తున్నారు. వాలంటీర్లు ఎన్నికల విజయంలోని ప్ర ప్రభావితం చెయ్యాలని అనుకుంటే, లేకపోతే తమకు ఉద్యోగాలు ఇచ్చినా, తమకు అవకాశాలు ఇచ్చినా ప్రభుత్వానికి సహాయం చేయాలనుకుంటే వాళ్ళు నగదు పంపిణీ చేయక్కర్లేదు. అనేక మార్గాలలో ప్రజలను మొబిలైజ్ చేయగలరు. దాదాపు రెండున్నర లక్షల మంది వాలంటీర్లు ప్రభావశీలమైన పాత్ర వహించగలరు. నగదు ఇవ్వటం ద్వారానే వృద్ధులను, ఇతరులను ప్రభావితం చేస్తుంది. అన్ని సంవత్సరాలుగా నగదు ఇస్తే ఒక నెల లేకపోతే రెండు నెలలు, ఇవ్వకపోతే దాని ప్రభావం ఉండదని అనుకోవటం ఎన్నికల సంఘం ఇంగిత జ్ఞానం లేకుండా వ్యవహరించిందని చెప్పాలి. అంటే కఠినమైన పదాన్ని ఉపయోగించిన రాజ్యాంగ వ్యవస్థ మీద, రాజ్యాంగ వ్యవస్థలు అనేక మార్లు కోర్టులు కానీ, ఎన్నికల సంఘాలు కానీ, ఇతరులు కానీ ఇంగితం లేకుండా వ్యవహరిస్తుంది. ఈ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున ఎన్నికలు జరుగుతున్నాయి. ఏప్రిల్ నెల నగదు పంపిణీ వీరి ద్వారా చేయిస్తే కొంపలు ఏమైనా మునిగిపోతాయా అంటే ఎన్నికల పోలింగ్ దగ్గర మే నెల మే నెలలో పెన్షన్ వాటిని నగదు పంపిణీని ఆపి ఉంటే కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. ఇప్పటి నుంచి ఆపటంలోనే ఎన్నికల సంఘం ఇంగితం లేకుండా వ్యవహరించిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఖచ్చితంగా నేను కూడా అలాగే భావిస్తున్నాను. పింఛన్ల పంపిణీ గ్రామ కార్యదర్శులకు అప్పగించాలని అప్పుడే ఆ సంఘాలు కోరుతున్నాయి. అందులో తప్పేం లేదు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చురుకుగా వ్యవహరించి అవ్వాతాతలు ఇబ్బంది పడకుండా, కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఇబ్బంది పడకుండా, వికలాంగులు ఇబ్బంది పడకుండా చేయాల్సి ఉన్నది. అయితే ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపించిన వారు ఎవరు? సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థను చంద్రబాబు కొద్ది రోజుల ముందే ఏర్పాటు చేయించారు. అది ఆయన జేబు సంస్థ. దీని ముసుగులో చంద్రబాబు తన కుట్రలను ఎప్పటి నుంచో పదును పెట్టారు. స్థానిక సంస్థల ఎన్నికల కాలం నుంచి ఇది ఈ ఈ కథ నడుస్తూనే ఉంది. తమ ఎన్ని వాలంటీర్లను ఎలాగైనా విధుల నుంచి దూరం పెట్టాలని చాలా కాలంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా తన నమ్మిన బంటు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఈ సంస్థకు నేతృత్వం వహించి బాబు డైరెక్షన్ లో కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిబ్రవరి నుంచి అదే పనిగా వాలంటీర్ల వ్యవస్థపై ఫిర్యాదు చేస్తూ వచ్చారు. దీంతో కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్ల ద్వారా పింఛన్ల పంపిణీతో సహా ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి నగదు పంపిణీ చేపట్ట చేపట్టవద్దు అంటూ ప్రభుత్వానికి తాజాగా ఆదేశాలు జారీ చేసింది. నిమ్మగడ్డ రమేష్ కుమార్ కు ఇంగితం చాలా తక్కువ. ఆయన అంటే విదూషక పాత్ర, రాజకీయ విదూషక పాత్ర వహించాడని తెలుగు ప్రజలందరూ గుర్తించారు. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో ఆయన వ్యవహరించిన తీరు, ఆయన రాసిన లేఖలు, ఆ లేఖ తాను రాశానా రాయలేదా అని కూడా చెప్పకుండా ఒక బహిరంగ లేఖను విడుదల చేయటము, అది ఈనాడు పత్రికలో అర పేజీ పూర్తి పాఠాన్ని ప్రచురించడము, అది నేనే రాశానని ఆయన చెప్పుకోలేని దుస్థితి చూస్తే ఖచ్చితంగా ఆయన రాజకీయ విదూషకుడు అనాలి. అధికార ఎన్నికల సంఘం వంటి కీలకమైన పదవిలో ఉండే వారికి ఆత్మ ధైర్యం ఉండాలి, ఆత్మ గౌరవం ఉండాలి. ఆ రెండింటిని కోల్పోయిన ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు ఏజెంటుగా పనిచేస్తున్నాడన్న విమర్శలు అప్పుడు వచ్చాయి, ఇప్పుడు కూడా వస్తాయి. మళ్ళీ ఈ విమర్శలు వెల్లు గారికి తాను సకాలంలో ఎన్నికలు నిర్వహించాలన్న అభిప్రాయం లేకపోవటమే దురదృష్టము. రెండు వేల పద్దెనిమిదిలో నిర్వహించాల్సిన ఈ ఎన్నికలను ఆ సకాలంలో ఆయన నిర్వహించలేదు. పంచాయతీ ఎన్నికలను సకాలంగా నిర్వహించాలన్న పట్టుదల లేని అధికారి ఏ విధంగా సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అంటాడో మనకు అర్థం కాదు. ఎన్నికలు రెండు వేల పద్దెనిమిదిలో సర్పంచుల పదవీ కాలం ముగిసిన రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల ముందు ఈ ఎన్నికలు జరిగితే నాటి చంద్రబాబు ప్రభుత్వానికి రాజకీయ ఇబ్బందులు తలెత్తుతాయని భావించి నిబంధనలకు విరుద్ధంగా కోర్టు సాకుల పేరుతో సార్వత్రిక ఎన్నికలు ముగిసేంత వరకు సర్పంచ్ ఎన్నికలు జరగకుండా నిమ్మగడ్డ అడ్డుకున్న విషయం ప్రజలకు గుర్తుండే ఉంటుంది. ఇక వైఎస్ జగన్ ముఖ్యమంత్రి అయ్యాక కూడా రెండు వేల ఇరవైలో ఆరంభంలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్న సమయంలో ప్రభుత్వానికి కనీస సమాచారం ఇవ్వకుండా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ హోదాలో నిమ్మగడ్డ కరోనా పేరుతో స్థానిక సంస్థల ఎన్నికలను అర్ధాంతరంగా వాయిదా వేశారు. అర్ధాంతరంగా వాయిదా వేసిన, ముక్కలు ముక్కలు చేసి నిర్వహించిన జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ ఘన విజయాన్ని సాధించింది. ఆ ఎన్నికల్లో దౌర్జన్యం చేశారని రకరకాల పచ్చ మీడియాలో ప్రచారం చేశారు. నిజానికి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు నెగ్గించుకొని ఎనభై ఆరు శాతం స్ట్రైక్ రేట్ తో ఉన్న జగన్మోహన్ రెడ్డి పార్టీ లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఘన విజయం సాధించడంలో విచిత్రం ఏమన్నది, చాలా చోట్ల ఏకగ్రీవంగా జరగడంలో విచిత్రం ఏముంది, దాన్ని ఒక బూచిగా చూపించి ఏదో దౌర్జన్యాలు జరిగాయి, నామినేషన్లు వేయకుండా అడ్డుకున్నారు, ఇలాంటి కథలన్నీ చాలా వినిపించారు. ఇప్పుడు కూడా వాలంటీర్ల విషయంలో కూడా అప్పుడు అలాంటి చేసి చాలా తెలుగుదేశం పార్టీ చావు దెబ్బతింది, ప్రతిపక్షాలు చావు దెబ్బతిన్నాయి. ఇప్పుడు వాలంటీర్లను అడ్డుకోవటం ద్వారా ఇప్పుడు కూడా చావు దెబ్బ తిననున్నారు. ఇది ఎన్నికల ఫలితాలు వచ్చాక వారికి అర్థమవుతుంది. ప్రస్తుతం అసెంబ్లీ లోక్సభ ఎన్నికల నేపథ్యంలో నిమ్మగడ్డ రమేష్ కుమార్ నేతృత్వంలో పలువురు ద్వారా చంద్రబాబు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థను ఏర్పాటు చేసి ఇందులో ఎక్కువ మంది ఎక్స్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు. స్కిల్ కుంభకోణంలో ఈయనకు సహకరించిన వారు కూడా కొందరు అందులో ఉన్నట్లు ఉన్నారు. ఆ సంస్థ ద్వారా వాలంటీర్ల వ్యవస్థను పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేస్తూ కోర్టులో కేసులు వేయించారు. వాలంటీర్ల వ్యవస్థ చెల్లుబాటునే ప్రశ్నిస్తూ సుప్రీంకోర్టులో కేసు నమోదు చేసి ఆ తర్వాత తనంతట తానుగా కేసును ఉపసంహరించుకున్నారని అధికారులకు చెప్పారు. అంటే వాలంటీర్లలో తీవ్ర వ్యతిరేకత వస్తుందన్న విషయాన్ని వారు గుర్తించారు. గుర్తించి ఆ విధంగా చేశారు. చంద్రబాబు నాయుడు అంటే ముడ్డిగిల్లి జోలపాటం అంటాం కదా, అలాంటి వ్యవహారం చేస్తున్నారు వాలంటీర్లతో. ఆయన ఇటీవల మాట్లాడుతూ వాలంటీర్లు జగన్ ఉచ్చులో పడకండి, రాజీనామాలు చేసి వైకాపా కోసం పనిచేస్తే మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఉద్యోగాలు ఇస్తామని ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. వారు వచ్చేది లేదు, సచ్చి ఇచ్చేది లేదు, మీరు తటస్థంగా ఉండాలి, మేము గెలిస్తే మీకు న్యాయం చేస్తాం, చదువుకున్న వారికి నెలకు యాభై వేల నుంచి లక్ష సంపాదించే మార్గం చూపిస్తా అంటూ చంద్రబాబు హామీ ఇచ్చారు. చంద్రబాబు హామీలకు ఏమాత్రం విలువ లేదు. ఐదు వేల జీతాలు ఏం ఉద్యోగాలు, వాలంటీర్ ఉద్యోగం అది వాలంటీర్ చేయటం తప్ప అది ఉద్యోగం కాదు నిజానికి. ఈ విధంగా చంద్రబాబు నాయుడు వాలంటీర్ల ఆగ్రహాన్ని మూటగట్టుకోవటం వల్ల ఆయనకి రాజకీయ పొలిటికల్ కాస్ట్ ఖచ్చితంగా పడుతుంది. ఈ ఈ కుట్ర వారిని పూర్తిగా బెడిసి కొడుతుంది. నిజానికి ఈ ప్రతి కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ కూడా వాలంటీర్లపై తీవ్ర విమర్శలు చేశాడు. అంటే వారేదో వాలంటీర్లు సేకరించిన సమాచారం ఆధారంగా హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతున్నదని కూడా ఆయనకి ఎవరో ఇంటెలిజెన్స్ అధికారులు ఢిల్లీ నుంచి రోజు ఏదో హాట్ లైన్ లో చెబుతున్నట్టుగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడు. సినిమాటిక్ ఈ డైలాగ్ ఉంటది కదా, అది చేశాడు. డెబ్బై నిజానికి వాలంటీర్లలో డెబ్బై శాతం మంది యువకులు, మహిళలు. వాలంటీర్ వ్యవస్థ అక్కడ లోకల్ కమ్యూనిటీ నుంచి రిక్రూట్ చేసుకున్నారు. దాని దానికి ఒక పర్పస్ ఉన్నది. తెలిసిన వ్యక్తుల నుంచి సమాచారాన్ని సేకరిస్తారు. అందులో కొత్తగా వారు చేసే సమాచారం ఏముండదు. ఉన్న సమాచారాన్ని నిర్దిష్టంగా చేసి ఎవరికి ఎటువంటి సహాయం అందాలి అనేది నిర్ధారిస్తారు. ప్రభుత్వానికి సమాచారం అందిస్తారు. ఆ సమాచారం అందుబాటులో అందరికీ ఉంటుంది. దానిని ఎవరు ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది వాళ్లే నిర్ణయించుకుంటారు. ఎవరు లేనప్పుడు తలుపులు తడతారని చంద్రబాబు నాయుడు కూడా చెప్పాడు కదా. తర్వాత ఆయన తన దీనిని సవరించుకొని ఇప్పుడు మీరు తటస్థంగా ఉండండి, వైసీపీకి తోడ్పడకండి అని చెప్పి. అంటే జగన్మోహన్ రెడ్డి విజయం అంతా వాలంటీర్ల మీద ఆధారపడి ఉంటున్నారన్న ఒక భ్రమలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆధారపడ్డారు. వాలంటీర్లు ఖచ్చితంగా ఆ అధికారంలో ఉన్న ప్రభుత్వానికి సహాయం చేస్తారనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ దివాళాకోరు రాజకీయాలు ఏ స్థాయిలో ఉన్నాయో దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు. స్కిల్ కుంభకోణం, ఫ్యాబ్నెట్ కుంభకోణము, రింగ్ రోడ్డు కుంభకోణము, అసైన్ భూముల గురించి పోరాటం, ఇన్సైడర్ ట్రేడింగ్ ఇలాంటి వాటి గురించి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ పోరాడదా? లేకపోతే అందులో పాత్రధారుల్లో ఈ సిఎఫ్డిలో ఏమైనా ఉన్నారా? అసోసియేషన్ మరి ఇంకా మేలైన అంశాలను తీసుకొని పోరాడితే బాగుంటుంది. గతంలో నిమ్మగడ్డ ట్రాక్ రికార్డ్ చూస్తే ఈ మొత్తం వ్యవహారము కూటమి కూటమి అంటే ముఖ్యంగా జనసేన టీడీపీ కూటమి పీకకు చుట్టుకొని వారిని రాజకీయంగా పాత్ర పెడుతుందని ప్రజాభిప్రాయము. ఖచ్చితంగా అదే జరిగే అవకాశం కనిపిస్తుంది.